మీ వయస్సులో మీరు మొట్టమొదటి నుంచి చాలా చాలా జాగ్రత్తగా ఉండవలసిన విషయం ఏది అంటే, ఎప్పుడూ కూడా మీకు వ్యసనం అనేటటువంటి దాని వైపుకి జరగకుండా స్వీయ నియంత్రణ అలవాటు చేసుకోవడం. ఏ కారణం చేత కూడా మిమ్మల్ని మీరు బలహీనపరచుకోకుండా మిమ్మల్ని మీరు నియంత్రించుకోగలిగినటువంటి శక్తి మీలో మీకు పెరగడం మీకు అలవాటు కావాలి. అది అలవాటు కావాలి అంటే కేవలం నోటితో నేను ఇట్లా చెప్పేసినంత మాత్రం చేత స్వీయ నియంత్రణ అలవాటు పడడం సాధ్యం కాదు. స్వీయ నియంత్రణ కలగాలి అంటే, మనసు పరిశుద్ధంగా ఉండాలి అంటే, ఆంతరశౌచం ఏర్పడాలి అంటే దానికి కావలసినటువంటి మార్గాలు ఏ ఉంటాయో అటువంటి వాటిని మనం అన్వేషించాలి. అందులో అన్నిటికన్నా మొట్టమొదటి మార్గం ఏది అంటే అంతరాత్మ ప్రబోధానికి చాలా గౌరవం ఇవ్వడం అనేటటువంటిది ప్రతి మనిషి అలవాటు.